హీనులయ్యారు. జ్ఞాని అని చెప్పుకుంటూ అజ్ఞానంలోనికి వెళ్ళిపోయారు. జ్ఞాని అని చెప్పుకుంటూ వెర్రితనములోనికి వెళ్ళిపోయారు. జ్ఞాని అని చెప్పుకుంటూ లేక చీకటిలోకి వెళ్ళిపోయారు. బానే ఉంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చెప్పుకున్నారు వాళ్ళు? జ్ఞాని. కానీ ఎక్కడికి వెళ్ళిపోయారు? అజ్ఞానం. దేవుణ్ణి ఎరగకుండా, సృష్టికర్త తెలియకుండా జ్ఞానాన్ని నమ్ముకొని అదే జ్ఞానం, అదే భగవంతుడు, అదే రాజ్యం, అదే సర్వస్వం, అదే స్వర్గం, అదే మార్గం అనుకుని జ్ఞానాన్ని పట్టుకుని అక్కడ ఉండిపోయారు. కానీ జ్ఞానము కలుగజేసినటువంటి దేవుడు ఒకడు ఉన్నాడన్న సంగతి వారు మర్చిపోయారు. హల్లెలూయా. అందుకే దేవుడు ఒక నక్షత్రం జ్ఞానహీనులను నడిపించడానికి, క్రీస్తు యొద్దకు నడిపించడానికి, మహిమ యొద్దకు నడిపించడానికి, ఆయన యొక్క ప్రభావము, ఆయన మహిమను లేక పొందడానికి, లేక స్వీకరించడానికి ఒక నక్షత్రమును ఆకాశములో పెట్టగా జ్ఞానులమని చెప్పుకుంటూ అజ్ఞానులైనటువంటి వారిని నక్షత్రం క్రీస్తునొద్దకు వారిని నడిపించింది.
నడిపి.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు క్రీస్తును తెలుసుకున్నారు వారు, సత్యమును ఎరిగిన వారయ్యా. అప్పటి వరకు నక్షత్రమే దేవుడు అనుకున్నారేమో, అప్పటి వరకు వాళ్ళ శాస్త్రాలే జ్ఞానం అనుకున్నారేమో, అప్పటి వరకు వారి గ్రంథాలే లేక లేక దేవుడు అనుకున్నారేమో, వారి యొక్క లేఖనాలు, వారి యొక్క పరిశుద్ధ అపరిశుద్ధ గ్రంథాలు, లేఖనాలు, వారు రచించినటువంటి రచనలు అవే దేవుడు, అవే సర్వస్వం, అవే మహిమాన్వితం అనుకున్నారు. కానీ క్రీస్తు నొద్దకు వచ్చిన తర్వాత వారు గుర్తుపట్టింది దేవుడు తెలుసా? ఈయన సర్వలోకమునకు రక్షకుడై ఉన్నాడు. దేవుని స్తోత్రంగా. హల్లెలూయా, హల్లెలూయా. ఈయనే సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు. జ్ఞానులు గ్రహించగలిగారు. ఈయనే పరలోకానికి మార్గమై ఉన్నాడు. జ్ఞానులు గ్రహించగలిగారు. ఈయనే సర్వ సృష్టికి సృష్టికర్త అయి ఉన్నాడు. జ్ఞానులు గ్రహించగలిగారు. దేవుని స్తోత్రంగా. నీకెప్పుడు అర్థమవుతుందో తెలుసా? క్రీస్తు నొద్దకు వచ్చినప్పుడు మాత్రమే నీకు అర్థమవుద్ది. పరలోకమైన, నరకమైన, దేవుని రాజ్యమైన ఏదైనా క్రీస్తు నొద్దకు రావాలి. జ్ఞానం దగ్గర ఆగిపోవద్దు. అదే దేవుడు అనుకోవద్దు. అదే క్రీ అదే ఒక దైవత్వం అనుకోవద్దు. జ్ఞానాన్ని సంపాదిస్తే చాలు అని అనుకోవద్దు. జ్ఞానము ద్వారా ఉన్నతమైన స్థాయిలో నడిపించబడితే చాలు అని అనుకోవద్దు. అక్కడ ఆగిపోవద్దు.
దేవునికి స్తోత్రం గారు, హల్లెలూయా. ఒక కానిస్టేబుల్ అయ్యాడు కుర్రోడు, అక్కడతో ఆగిపోతాడండి. ఎక్కడి వరకు వెళ్తాడు? కొంతకాలం అయిన తర్వాత ఏఎస్ఐకి వస్తాడు, ఏఎస్ఐ నుంచి ఎస్ఐకి వస్తాడు, ఎస్ఐ అయిన తర్వాత డిఎస్పికి వెళ్తాడు, డిఎస్పి నుంచి ఎస్పీకి వెళ్తాడు, ఎస్పీ నుంచి మరలా హల్లెలూయా హల్లెలూయా అక్కడ ఆగిపోతాడా?
కలెక్టర్.
మరి ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు ఎక్కడ ఆగిపోయారు ఇప్పుడు? జ్ఞానం, ఇదే మోక్ష మార్గం, ఇదే పరలోకానికి మార్గం, ఇదే స్వర్గం అని జ్ఞానం దగ్గర ఆగిపోవడం కాదు. జ్ఞానాన్ని కలుగజేసిన వాడు ఒకడున్నాడు, జ్ఞానానికి నడిపించేవాడు ఒకడున్నాడు, ఆయనే జ్ఞానమై ఉన్నాడు. ఆ క్రీస్తును నువ్వు అనుసరించాలా, ఆ క్రీస్తును నువ్వు తెలుసుకోవాలా, క్రీస్తు యేసు యొక్క మహిమను నువ్వు అర్థం చేసుకోవాలా. అది తెలుసుకున్నారు కాబట్టి శిశువుకి వాళ్ళు సాగిలపడి నమస్కారము చేసిరి.
నమస్కారం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చంటి బిడ్డకు వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు సాగిలపడ్డారు, సాష్టాంగపడి నమస్కారం చేసి, అయ్యా మేము అజ్ఞానులు జ్ఞానులు అనుకున్నాం కానీ జ్ఞానం మాకు అర్థం కాలేదయ్యా.
సాగిల
మేము దేశాలు దాటుకుంటూ వచ్చాం, ప్రపంచం నలుమూలలు దాటుకుంటూ వచ్చాం, ప్రపంచంలో ఉన్నటువంటి గ్రంథాలు చదివాం, ప్రపంచ దేశంలో ఉన్నటువంటి గ్రీకుల సంస్కృతి, రోమీయుల సంస్కృతి, లేక హిందూ సంస్కృతి, లేక అన్ని సిద్ధాంతాలు, అన్ని సంస్కృతులు, అన్ని శాస్త్రాలు, అన్ని మత గ్రంథాలు అన్ని చదివాం. కానీ సర్వ సృష్టికర్త ఎవరో ఈ బాలుడి దగ్గరకు వచ్చిన తర్వాతే మాకు అర్థమైంది. అందుకే సాష్టాంగపడి సాగిలపడి నమస్కారము చేసిరి. దేవుని స్తోత్రం. అప్పుడు అర్థమైంది దేవుని దగ్గరకు వచ్చేటప్పటికి. పిల్లరా, నువ్వు జ్ఞానవంతులు అనుకోవచ్చు, ఎక్కువ ఎంతో చదివేసుకున్నాం మేము కాబట్టి మరి మనం ఈ జ్ఞానమే దేవుడు అనుకోవద్దు. దేవు ఆ జ్ఞానాన్ని దాటి ముందుకురా, అప్పుడు క్రీస్తు నీకు అర్థమవుతాడు. దేవుని స్తోత్రంగా, హల్లెలూయా. ప్రభుని యొక్క సన్నిధులు ప్రియురా, క్రీస్తు జ్ఞానమై ఉన్నాడు. జ్ఞానం మరల తిరిగి ఆయన రెండవ రాకడలో రాబోతున్నాడు. కాబట్టి సంఘం సంఘములో జ్ఞానవంతులుగా మార్చబడాలి. దేవుని స్తోత్రం. అది లోక జ్ఞానం కాదు. ఈరోజు సంఘాలు చాలా ఉన్నాయి, విస్తరించినాయి, రకరకాల సంఘాలు ఉన్నాయి, పాస్టర్లు రకరకాల ఆ మత శాఖల్లో పాస్టర్లు ఉన్నారు. కానీ భౌతిక జ్ఞానం ఎక్కువ అవుతుంది సంఘాల్లో.
సంఘాల్లో లౌకిక జ్ఞానం ఎక్కువ అవుతుంది. దేవుని స్తోత్రంగా, హల్లెలూయా. మనం పెదవులతో ప్రేమిస్తున్నాం, కానీ మనస్సులో ఏముంది? కపటం. దేవుని స్తోత్రంగా, హల్లెలూయా. సమూయేలు గారు తీశారు ఆ వాక్యం, మీలో కక్షలు, భేదాలు, క్రోధాలు ఉన్నాయి, కానీ మీరు ఏక మనస్సుతో. దేవుని స్తోత్రంగా, హల్లెలూయా. చిరునవ్వుతో పలకరిస్తున్నాం, కానీ లోపల ద్వేషం. క్రైస్తవులుగా మార్చబడ్డాం, ఏ జ్ఞానం లేదు ఇప్పుడు, లౌకిక జ్ఞానం. అంటే యేసు ప్రభు నమ్ముకున్నామంటే మనం కౌగలించుకోవాలా, లౌకిక జ్ఞానం. యేసు ప్రభు నమ్ముకున్నామంటే మనం పలకరించాలా, లౌకిక జ్ఞానం. యేసు ప్రభు నమ్ముకున్నామంటే ఒకరినొకరు హత్తుకోవాలా, లౌకిక జ్ఞానం. యేసు ప్రభుని నమ్ముకున్నామంటే మన ముఖంలో చిరునవ్వు ఉండాలా, లౌకిక జ్ఞానం. ఇప్పుడు సంఘాల్లో లౌకిక జ్ఞానం ఉంది తప్ప ఆత్మ జ్ఞానము లేదు. దేవుని స్తోత్రంగా. ఇప్పుడు ఏం కావాలి? ఆత్మజ్ఞానము కావాలి. ఈ ఆత్మజ్ఞానం ఎవరిస్తారు? సర్వ సృష్టికర్త అయిన జ్ఞానవంతుడైన యేసుక్రీస్తు ఆత్మ జ్ఞానాన్ని ఇచ్చేవాడు. మీ మనోనేత్రములు వెలిగిస్తాడు ఆయన. దేవుని స్తోత్రంగా. అందుకే సంఘాలు ఇంకా క్రిస్మస్లోనే ఉండిపోయినాయి. ఇంకా సంఘాలు యేసు ప్రభుకు ఉయ్యాల.